సంగారెడ్డిలో కొత్త బస్టాండ్ ముందు కాంగ్రెస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నేతలను అక్రమ కేసులతో ఇబ్బందులు పెడుతున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పెట్టిన అక్రమ కేసులను కోర్టు కొట్టివేయడంతో కాంగ్రెస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేశాయి. కేంద్రం ఈడీ, సీబీఐ వంటి కేంద్ర దర్యాప్తు సంస్థలతో ప్రతిపక్ష నాయకులను టార్గెట్ చేస్తున్నారని వారు విమర్శించారు.
అయ్యే స్వతంత్రం పోరాటం సమయంలో అది ప్రజలకు నిజ నిజాలు తెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి పత్రిక, అందులో ఏదో అవకతవకలు జరిగినట్టు లేనిపోని కేసులు బనాయించి మరి అందులో సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఇరికించి ఇబ్బంది పెట్టే ప్రయత్నము మోడీ, అమిత్ షా గారు చేయడం జరిగింది. మరి ఈ రోజు కోర్టులు అవన్నీ తప్పు, అవాస్తవాలని ఆ కేసులను కొట్టేయడం జరిగింది. దీన్ని బట్టి ప్రజలు గమనించాలి, ఈ ఈడీ, సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ అనే కేంద్ర దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకొని ఆపోజిషన్ లో ఎవరైతే గట్టిగా ఉంటారో వాళ్ళ.